యాదన్న కనుక సన్మానం కాదు, టెంకాయ ఉంది. అలా సన్మానంలో పాల్గొనాల గౌరవ కె రమేష్ గారు గార్ల తిన్నవారు. ఆదిరాల యాదన్న గౌడ్ గారు ఆ యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు. కానీ మూడవ నంబర్ కూడా వీరిదే. ఈ జత యజమాని మూడవ నెంబర్ కూడా కొద్దిగా లేట్ అవుతుంది, సహకరించాలా. మూడవ నంబర్ కూడా ఇదే జత యజమానిదే, కొద్దిసేపు ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది, సహకరించాలన్నా. సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దలకు, గౌరవ ఆదిరాల యాదన్న గౌడ్ గారికి, గౌరవనీయులు పెద్దలు నిరంజన్ గౌడ్ గారికి సన్మానం జరుగుతుంది. ఒకసారి అందరూ అంటే చప్పట్లు. Right, thank you, thank you very much అన్న. సహాయ సహకారాలు మా గ్రామానికి ఎలా వెళ్ళా ఉండాలా. యజమాని కె రమేష్ గారు, జత యజమానికి కె రమేష్ గారికి నిరంజన్ గౌడ్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం జరుగుతుంది. ఒకసారి అందరూ అంటే చప్పట్లు. రైట్, thank you అన్న, thank you very much అన్న గారు. రైట్, కోర్టు ఉండకూడదు ప్లీజ్, కోర్టు ఖాళీ చేయాలా, కోర్టు ఉండకూడదు అన్న, అందరూ బయటికి వెళ్ళాలా మీరు, కోర్టులో ఎవరు ఉండకూడదు.
శ్రీ బలికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు రెబల్, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు రేసుగుర్రం. కుడివైపు లాగుతున్న ఎర్ర గిత్త పేరు రెబల్ స్టార్, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు రేసుగుర్రం. ఒకటేమో ప్రభాస్, ఒకటేమో అల్లు అర్జున్. ఆ మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి ఒక ఐదు నిమిషాలు లేట్ అవుతుంది, అందరూ సహకరించాలా. ఆహా!
అన్న కొద్ది వెనకకున్నానా?
శ్రీ బలికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎద్దు జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా ఈ జత మొదటి రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. నాకు కొద్దిగా చూడు అన్నగారు, కొద్దిగా సౌండ్ రాకుండా చూడనా అన్నా. రేసుగుర్రం కొద్దిగా ఆలోచన చేస్తుంది, పోదు నా వద్దా అంటుంది. ఎర్రదేమో ఇడిస్తే రాకపోతుంది చక్కగా. అట్లే సింగోటం గట్టబడి అట్లా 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 పోయి పెద్ద దూరం. రెండవ నంబర్గా మూడవ నంబర్ బయలుదేరా. అన్నా మీరు కొద్దిగా రాకూడదు కోట్లకి, బయటకు ఉండాలా, మీరు బయట ఉండాలా, కోర్టులోకి రాకూడదు, బయట ఉండే మీరు తిలకించాలన్న గారు. నాలుగవ నంబర్ ఆలూరు రంగనాయక స్వామి ఆశీస్సులతో కొండ గోపాల్ గారు, తాడిపత్రి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. గార్లదిన్నె అంటే ఇక్కడ దాదాపుగా ఐదు వందల కిలోమీటర్ల దూరం నుంచి మన గ్రామానికి వచ్చింది. అలా ఆశమాష కాదు మన గార్లదిన్నె అంటే దగ్గర దగ్గర హిందూపూరు, అక్కడ బెంగళూరు దగ్గర. జనాల్లో గట్టిగా చెప్పట్లు. జనాల్లో ఈసారి కరెంట్ రాకపోయా, జనాల్లో మగపిల్లలు పోయినా పోయి స్వామి షాప్ కాడికి సుడి గుడికాడ మచ్చు పోనీగా. ఆహా.
ఫస్ట్ జత రెండు వేల రెండు వందల యాభై చిల్లర ఉంది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు రెబల్, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు రేసు గుర్రం. కుడిదేమో రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్, ఎడమదేమో రేసు గుర్రం అల్లు అర్జున్ ఫ్యాన్స్. మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి కొద్దిగా ఐదు నిమిషాలు లేట్ అవుతుందన్న. జనాల్లో గట్టిగా చప్పట్లు మరి. యావత్ మంది సింగోటం గ్రామం ప్రజలకు ముఖ్య గమనిక, ఈ యొక్క మన సింగోటం గ్రామానికి రైతు సంబరాలకు అఖండ సినిమా బాలకృష్ణ గారితో బసవా అంటే పిలిచే గిత్త కూడా మన గ్రామానికి వచ్చింది. మళ్ళా అఖండ సినిమాలో బాలకృష్ణ గారితో క్లైమాక్స్ సీన్ లో బసవా అంటే పిలిచే గిత్త కూడా మన గ్రామానికి వచ్చింది. మళ్ళా ఎప్పుడు అనేది నేను చెప్తా, సస్పెన్స్ వచ్చింది మళ్ళా. అది గ్రాఫిక్స్ కాదు, ఒరిజినల్ మనదే. చెప్తా, ఎప్పుడో చెప్తా అది కూడా. అఖండ సినిమాలో బాలకృష్ణ గారితో క్లైమాక్స్ సీన్ లో బసవా అంటే వచ్చే గిత్త, ఆ శమాష కాదు మళ్ళా.
మొదటి బహుమతి వచ్చేసి యాభై వేలు బ్రదర్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలు ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ ఇట్లా మళ్ళా మొన్న ఇట్టయింది సర్పంచ్ గారికి. గత రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్లు, ఈ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు. గత ఎలక్షన్ల కౌంటింగ్ యాదన్న గౌడ్ గారు కూడా ఇదే విధంగా జరిగింది. మళ్ళా కింద ఒకటో వాడు తక్కువ ఇస్తుంది, రెండో వాడు పెరుగుతుంది, మూడో వాడు తగ్గిస్తుంది, నాలుగో వాడు పెంచుతుంది. అంటే వాళ్ళ సేమ్ ఆషామాష కాదు మళ్ళా బండ పందెం అంటే. అనా యాదన్న గౌడ్ గారు, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త పేరు రెబల్, ఎర్ర గిత్త. ఎడమ వైపు కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు రేసు గుర్రం, తెల్ల గిత్త.
అఖండ సినిమాలో బాలకృష్ణ గారితో బసవా అంటే పిలిచే గిత్త కూడా మన గ్రామానికి వచ్చింది. ఎప్పుడు అనేది కొద్దిగా సస్పెన్స్ మీకు, అది మీరే గమనించి మాకు చెప్పాలా. ఏం బ్రేకులు కాబట్టి ఎంత చేసే
అన్న నాగర్ కర్నూలు జిల్లా
సింగోటకెళ్ళి కొల్లాపూర్ టాపు బాట తొక్కుతే వంద ఆరు బండి.
నా సింగోటం గ్రామం.
రాయి చూడడానికి సన్నగా ఉంది, మస్తు బరువు ఉంది.
ఈ రిప్లైలు ఏమంటారు, వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు.
చూడడానికి సన్నగా ఉంది బండి అని బరువు పచ్చుకుంది అలా.
అన్న సింగోటం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా.
వచ్చే రౌండ్ మూడవ రౌండ్ మరి
వీడియో టైట్.
మూడవ నంబర్ కూడా ఇదే జత యజమానిది కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఆలస్యం అవుతుంది, అందరూ కూడా గమనించాలా. ఆ ఏం రేసు గుర్రం బ్రేకు లేవటే ఇట్టయితే పడేదా. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు మరి కట్ట ఆషమాష కాదు. మరి ఇప్పుడే సర్పంచ్ గారు బ్యాంక్ వెళ్ళి కట్ట తెచ్చినాడు. మళ్ళా ఐదు వందల రూపాయల పిన్ను కట్టలు మళ్ళా వరుసగా ఒకటే నెంబర్, సీరియల్ నెంబర్ కూడా ఏమన్నా అంతేనే కదా. అది వచ్చే రౌండ్ మూడవ రౌండ్ మరి కిందికే పైకి పైకి రాను. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా జత పోటీలో ఉన్నాయి. మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి ఐదు నిమిషాలు ఆలస్యం అవుతుందన్నా. కానీ కానీ మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు. మరి ఎవరు ఏ బహుమతి సాధిస్తుందో మరి చూడాలా. వచ్చే రౌండ్ మూడు. మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి ఐదు నిమిషాలు ఆలస్యం అవుతుందన్నా. ఆహా, జనాల్లో గట్టిగా చెప్పట్లు రారా, జనాల్లో గట్టిగా చెప్పట్లు, జనాల్లో గట్టిగా చప్పట్లు విజిల్లు ఈరు వేస్తే చివరికి వస్తాయి మరి. రావాలి గట్టిగా చప్పట్లు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మరి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ ఐదు. అన్నా దయచేసి రాకూడదన్నా ప్లీజ్, కొద్దిగా దూరం ఉండి చూడాలా, రాకూడదు కోర్టులోకి రాకూడదన్నా. వచ్చే రౌండ్ నా ఐదవ రౌండ్. మరి బండ చూడడానికి సన్నగా ఉంది కానీ ఎద్దులకు మస్తు బరువు అవుతుంది. దాదాపుగా ఇరవై రెండు క్వింటాల పైనే ఉంటుంది రాయి, తక్కువ ఉండదు.
ఇంకా కోసిరు నాయన, మూడు గిండాలు ఉండదు. కర్నూలు వచ్చి కోపించారు దాన్ని, లేకపోతే ఇంక రాముడు కూడా పోవు.
మూడవ నంబర్ కూడా వీరిది కాబట్టి ఐదు నిమిషాలు లేట్ అవుతుందన్న.
బండ కోసారు దాన్ని.
నాలుగవ నంబర్ రెడీ ఉండాలా? కె రామసుబ్బారెడ్డి గారు, సుమంత్ రెడ్డి గారు రెడీ ఉండాలా? రెబల్ కొద్దిగా టైం పట్టేటుంది. కుడివైపుది రెబల్ స్టార్ ప్రభాస్, ఎడమది రేసు గుర్రం అల్లు అర్జున్. ఇటైనా కొడితే ఇంటికాడ రాలేరు, ఇక ఇంటికాడ బయటనే కావాలి, బయటనే ఉండాలా లేకుంటే బాయికాడ వండుకోవాలి పోయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. మరి రాయి సుడలికి సన్నగా మచ్చు బరువు వస్తుంది రాయి. ఏమి ఇంత బరువు రాయి చుట్టుపక్కల ఆడలే, ఈ చుట్టుపక్కల కోడళ్ళకి ఇంత పెద్ద రాయలేదు. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ నంబర్గా నాలుగవ నంబర్ కూడా వీరిదే. హా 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 అన్నా మూడవ నంబర్ బయలుదేరి రావాలన్నా.
కుర్రాళ్ళు గట్టిగా చప్పట్లు. గౌరవనీయులు పెద్దలు, రైతు సంబరాల కన్వీనర్స్ వంటి గౌరవ గోసారి హరిప్రసాద్ నాయుడు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. గౌరవనీయులు పెద్దలు, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులైనటువంటి బంకుమీది నరసింహారెడ్డి గారి కుమారుడు బంకుమీది లోకేష్ రెడ్డి గారి కూడా స్వాగతం అండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ ఆరు. మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి ఐదు నిమిషాలు ఆలస్యం అవుతుంది, గమనించాలి అందరు కూడా. మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి ఐదు నిమిషాలు ఆలస్యం అవుతుందన్నా. సమయం మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. ఇట్లయితే పని కాదుగా. కొట్టు, ఏం కొట్టుడు సల్లా కూడా. ఇట్లా అయినా కొడితే ఇంటికాడ గెట్ ఒకటే, మళ్ళా ఇంట్లో కాదు మన బయటికే. నిన్న లోకేశ్వరుడు దాన్ని వాయించినాడు, ఇక్కడ వచ్చినాడు కదా. చూడలేక చిన్నోడు కానీ పెద్ద మాడు. ఏ హైట్ అవుతుంది. మూడవ నంబర్ కూడా వీరిదే కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది, గమనించాలా.
ఎద్దులకు బరువు కూడా బరువు అయింది. చూడడానికి సన్నగున్న రాయి మచ్చు బరువు వస్తుంది.
ఇప్పుడే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన చింతలపల్లి గ్రామ సర్పంచ్ పప్ప వరలక్ష్మి గారికి సాదరంగా స్వాగతం తెలుపుతూ వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నా. చింతలపల్లి గ్రామ sarpanch పప్ప వరలక్ష్మి గారికి స్వాగతం.
Hello hello
అలాగే మాచినేనిపల్లి ఉప సర్పంచ్ సోదరుడు ఇటిక్యాల మహేష్ గారికి కూడా స్వాగతం. వారిని వేదిక అలంకరించాలని కోరుతా ఉన్నాం.
హలో బాబు శేఖర్, టేప్ రావాలి, టేప్ శేఖర్. హలో
ఈ యొక్క కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి పాల్గొన్న రామపురం వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త సురగాని నిరంజన్ గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
హలో మూడవ మూడవ నంబర్గా శ్రీ బలికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత లాగిన మొత్తం దూరము పన్నెండు వందల యాభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. దానిలో మూడవ నంబర్ కూడా వీరిది కాబట్టి ఐదు నిమిషాలు ఆలస్యం అవుతుంది, గమనించాలా.